చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క ఆశాను కోరుకుంటున్నాము. రావాలని చెప్పేసి రిటర్న్ పంపించిన అలవెన్స్ కూడా మళ్ళీ డిఎంహెచ్ఓ గారు, కలెక్టర్ గారు కూడా కోరుకుంటున్నాము. ఇరవై ఆరో తేదీ కలెక్టర్ కడప జిల్లా ఆశా కార్యకర్తలందరినీ కోరుకుంటున్నాము.
చలో కలెక్టరేట్ ఆఫీస్ ధర్నా కార్యక్రమం పెట్టినాము. ఇవ్వాలని, వేతనం పెంచాలని, ఏప్రిల్ మేలో రిటి జీవో రాలేదని చెప్పేసి అర్ధాంతరంగా రిటైర్మెంట్ వాటికి జీవోలు జారీ చేయాలని చెప్పేసి ఇరవై A P ASHA workers union Kadapa జిల్లా సమితి మీడియా సమావేశాన్ని నిర్వహిస్తూ ఉంది. ఈ మీడియా సమావేశంలో నాతో పాటు రాష్ట్ర అధ్యక్షురాలు పి సుభాషిణి గారు, జిల్లా అధ్యక్షురాలు మరియమ్మ గారు, కోశాధికారి అమ్ములు గారు పాల్గొనడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల సందర్భంగా మహిళా దినోత్సవం రోజున ఆశా కార్యకర్తలకు గ్రాడ్యుటీ లక్ష యాభై వేల రూపాయలు, రిటైర్మెంట్ వయసు అరవై సంవత్సరాల నుండి అరవై రెండు సంవత్సరాలకు పెంచుతున్నట్లు, ఒక్కొక్క కాన్పుకు నూట ఎనభై రోజుల ప్రకారం రెండు కాన్పులకు వేతనంతో కూడిన మెటర్నిటీ సెలవులు ఇస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరములకు పెంచినట్లు జీవో జారీ చేయకపోవడంతో ఏప్రిల్ మాసంలో రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు, మే మాసంలో రిటైర్మెంట్ అయ్యేటువంటి వాళ్ళను నిర్దాక్షిణ్యంగా అధికారులు రిటైర్మెంట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ను, సెల్లును హ్యాండ్ ఓవర్ చేసి ఇంటికి పోవాలని అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ జూన్ మాసంలో కూడా మళ్ళీ రిటైర్మెంట్ అయ్యేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. అందుకోసం అనేసి గవర్నమెంట్ ఏమో జీవో జారీ చేయకపోవడంతో రిటైర్మెంట్ చేసేసి ఇంటికి పంపిస్తూ ఉన్నారు. ప్రకటించినటువంటి గ్రాడ్యుటీ కానీ రిటైర్మెంట్ పెంపు, వయసు పెంపు కానీ ఇంతవరకు జీవో లేకపోవడంతో ఆశా కార్యకర్తలు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కూటమి నేతలేమో ఎన్నికల సందర్భంగా ఆశా కార్యకర్తలకు వేతనాలు పెంచుతామని, భద్రత కల్పిస్తామని అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేయడం జరిగింది. అధికారం చేజిక్కించుకున్న తర్వాత ఇంతవరకు కూడా ఆశా కార్యకర్తల పట్ల నిర్లక్ష్యం చేయడం అనేది చాలా సరైనటువంటి విధానం కాదు.
రాబోయే కాలంలో కరోనా మరి ఒకసారి విజృంభించేటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా కొనసాగుతూ ఉంది. దక్షిణాది రాష్ట్రాలలో కరోనా విజృంభిస్తూ ఉంది అనేటువంటిది, జేఎన్ వన్ అనేటువంటిది వస్తూ ఉంది అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఇటువంటి సమయంలో ఆశా కార్యకర్తలు గ్రామాల్లో, పట్టణాల్లో ప్రజలకు సేవలు అందించడంలో కీలక పాత్ర పోషించేటువంటి వాళ్ళు ప్రాణాలను పణంగా పెట్టి గతంలో కూడా కరోనాను కట్టడి చేయడంలో పనిచేశారు. అటువంటి వాళ్లకు కరోనా టైంలో ఇస్తామన్నటువంటి వెయ్యి రూపాయల అలవెన్స్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. దాన్ని ఇవ్వాలని చెప్పేసి అని సంవత్సరాలుగా అడుగుతున్నప్పటికీ కూడా అధికారులు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు, కనిపించటమే లేదు. అట్లా అని చెప్పేసి అని సంవత్సరానికి రెండు లెప్రసీ సర్వేలను నిర్వహించినటువంటి అధికారులు గత ఐదు సంవత్సరాలుగా లెప్రసీ సర్వేకి ఇవ్వాల్సినటువంటి మొత్తం ఇంతవరకు కూడా ఇవ్వకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. లెప్రసీ సర్వేకి సంబంధించినటువంటి మొత్తాలు ఇవ్వాలని చెప్పేసి అని డిఎంఎన్హెచ్ఓ గారిని, అలాగే కమిషనర్ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని అడిగిన సందర్భంలో ఈ మధ్య గత మాసంలో రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి లెప్రసీకి సంబంధించిన అలవెన్సులు ఆశాలకు ఇమ్మని చెప్పేసి అని అధికారులకు పంపించడం జరిగింది. కానీ కడప జిల్లా లెప్రసీ అధికారులు డిఎంఎన్హెచ్ఓ గారు వచ్చినటువంటి లెప్రసీ అలవెన్స్ మొత్తాలను తిరిగి వాపస్ చేశారు గవర్నమెంట్కు. అంటే ఆశాలకు ఇవ్వకుండా వాళ్ళు కష్టపడి పనిచేసినటువంటి దానికి కూడా ఫలం ప్రతిఫలం ఇవ్వకుండా వాళ్ళకు వచ్చినటువంటి లెప్రసీ మొత్తాన్ని కూడా తిరిగి ప్రభుత్వానికి వాపస్ చేశామని చెప్పేసి అని నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా అధికారులు చెప్పడం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటిది. అందుకోసం అనేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మెటర్నిటీ సెలవులకు సంబంధించి, అలాగే రిటైర్మెంట్ వయసు పెంపుకు సంబంధించి, గ్రాడ్యుటీకి సంబంధించి జీవోలు జారీ చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ప్రతి మంగళవారం, అంటే మొదటి మంగళవారం మినహాయించి మిగిలిన మంగళవారాలు అలాగే ఆదివారాలు ప్రభుత్వ సెలవులన్నీ కూడా వర్తింపజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు ఇరవై ఆరో తేదీన చలో కడప కలెక్టర్ ఆఫీస్ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ చలో కడప కలెక్టరేట్ కార్యాలయానికి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశా కార్యకర్తలందరూ తరలి రావాలని చెప్పేసి ధర్నాను జయప్రదం చేయాలని A P ASHA workers union A I T U C పిలుపునిస్తా ఉంది. అధికారులు ఇప్పటికైనా కానీ పాలకులు అధికారులు మేలుకొని ప్రకటించినటువంటి వాటికి జీవోలు జారీ చేసి జూన్ మాసంలో రిటైర్ అయ్యేటువంటి వారికి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి అని ఆశా కార్యకర్తలను ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే రేపు చలో కలెక్టరేట్ కార్యక్రమం తరువాత మరింత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టేదానికి సంసిద్ధం అవుతా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
అలవెన్సుల సందర్భంగా మేము కమిషనర్ గారిని కలిసినప్పుడు అయితే కనుక సార్ వాళ్ళు అయితే కనుక అన్ని అలవెన్సులు పంపామమ్మా, మీకు జిల్లాలో జిల్లాలుగా ఇస్తున్నారు అని కమిషనర్ గారేమో చెప్పడం జరిగింది. కానీ ఇక్కడైతే కనుక ఏ జిల్లాలలో కొన్ని జిల్లాలలో అలవెన్సులు అయితే కనుక లెప్రసీ అలవెన్స్ ఇచ్చినారు. కానీ కడప జిల్లాలో ఇంకా మిగతా జిల్లాలలో అయితే కనుక అలవెన్సులు ఇవ్వకుండా వెనక్కి పంపడం అనేది ఇది దుర్మార్గము. అసలు సంవత్సరానికి రెండు సార్లు సర్వే సొంతంగా మేమే మళ్ళీ మనుషుల్ని పెట్టి మీ ఇంట్లో వాళ్ళనైనా తొడుకొని వెళ్ళి లెప్రసీ సర్వే చేయండి అంటే కనుక ఇంట్లో కొడుకును కానీ భర్తనో ఎవరినో ఒకరిని వెంట పెట్టుకొని పోయి సర్వే చేసినా కూడా నాలుగు సంవత్సరాల నుంచి పూర్తి సర్వే చేస్తున్నా కానీ అలవెన్సులు వచ్చిన అలవెన్సులు వెనక్కి పంపడం అంటే కనుక ఇది చాలా బాధాకరము. చేసిన వాళ్లకు వచ్చిన అలవెన్సులైనా ఇవ్వాల్సింది, కానీ ఇవ్వకుండా పంపినారు. కానీ ఇక్కడ డిఎంహెచ్ఓ సార్ గారిని కూడా అడిగినప్పుడు అలవెన్స్ వస్తాయమ్మా ఇస్తాము ఇస్తామని చెప్పేసి తీరా వచ్చి వచ్చినాక అది వెనక్కి పంపడం అంటే కనుక ఇది చాలా బాధాకరము. ఇది కూడా ఒకసారి చెప్పాలి. ఇంకా మిగతాదైతే కనుక ఆశాలు ఎన్ని చేస్తాను ఇప్పుడు రిటైర్మెంట్ ఇప్పుడు మూడు హామీల మీద ఇచ్చినాడు. ఆయన ఇచ్చిన దానికి జీవో ఇవ్వకుండా పోవడానికి కారణంలో ఇప్పుడు రిటైర్డ్ అయ్యే వాళ్ళకైతే కనుక చాలా ఇబ్బందికరము. ఇప్పుడు పోయిన నెల ఈ నెల రిటైర్డ్ అయ్యే వాళ్ళు ఇంకా రెండు సంవత్సరాలు కనుక జీవో కనుక వచ్చినంటే కనుక మేము ఉందుం కదా అనేసి బాధగా అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇచ్చిన హామీలకు జీవో అయితే కనుక ఇవ్వాలి. దీనికి సంబంధించి రేపు ఇరవై ఆరో తేదీ కలెక్టర్ ఆఫీస్ కాడ పెట్టిన ధర్నాను విజయవంతం చేయాలి విజయవంతం చేయాలని ప్రతి ఒక్క ఆశాను కోరుకుంటున్నాను.
ఈ నెల ఇరవై ఆరో తేదీ కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా ఉంది. కావున ప్రతి ఒక్క ఆశా వర్కరు ధర్నాకి హాజరు కావాలని కోరుతున్నాము. పెండింగ్లో ఉన్న లెప్రసీ అలవెన్సులు వెంటనే చెల్లించాలని కోరుతున్నాము. కనీసం వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఇవ్వాలని కోరుతున్నాము.